కేవలం దాచుకుందామన్న ఆలోచన పెట్టుకోకు. కేవలం ఆలో దాచుకుందామనుకున్న ప్రయత్నము చేత నువ్వు తరించవు. అస్పృహ చిట్ట చివరి గుణాన్ని చెప్పారు. అస్పృహ అంటే కోరికలు లేకుండుట. కోరికలు లేకుండా ఎలా ఉంటామండి? కోరికలు లేకుండా మనిషి ఉంటాడా అంటే భగవంతుడు కూడా అవసరములు నన్ను అడగవద్దని అనలేదు. అవసరము వేరు, కోరిక వేరు. ఇప్పుడు ఈ ప్రవచనం అయిపోయిన తర్వాత నాకు పలహారం చెయ్యాలి, ఆకలేసింది అనుకోండి, అది అవసరం. ఈశ్వర నాకు ఎవరైనా కాస్త, ఇది మా ఊరే, మా ఊరైతే మా ఇల్లు అయితే హాయిగా నా భార్య నాకు వండి పెడుతుంది, నేను తింటాను, నాకే భగవంతుడు నాకు ఇచ్చాడు ఐశ్వర్యం, నాకే పేరుకు కోటేశ్వరుణ్ణి, కోట్లు లేకపోవచ్చు కానీ నేనేం నిర్ధరుణ్ణి నిర్ధనుణ్ణి కాను. నా బ్రతుకు నేను హాయిగా బ్రతకగలిగినటువంటి సంపత్తి నాకు ఈశ్వరుడు ఇచ్చాడు. కానీ పై ఊరు వచ్చాం, ఈశ్వర వేళకి నేను తినగలిగిన సాత్విక పదార్థం పలహారం పెట్టని నేను అడగచ్చు, అవసరం. అప్పుడు నాకు తెచ్చిపెట్టిన వాళ్లే అన్నపూర్ణమ్మ, కాబట్టి అది అవసరం, అడగచ్చు. ఈశ్వర నా ప్రయాణం క్షేమంగా జరిగేట్టు చెయ్యి, అవసరం. రేపు నేను క్షేమంగా ఇంటికి వెళ్ళి మళ్ళీ ధార్మిక కార్యక్రమాలు బాగా చేసేటట్టు చెయ్యి, అవసరం. నా బిడ్డలు బాగుండాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి, అవసరం. నాకు అమెరికా అధ్యక్ష పదవి ఇస్తే బాగుండు, ఆ కమలా హ్యారిస్ ట్రంప్ ఇద్దరు ఉపసంహారం చేసుకుని చాగంటి కోటేశ్వరరావుకి అమెరికా అధ్యక్ష పదవి ఇస్తామని పౌరసత్వం ఇచ్చి ప్రకటిస్తే బాగుండని అడక్కు. నీకు ఎందుకది? ఏం చేస్తావు ఆ పదవి ఇస్తే? నీకు అక్కర్లేనివి అడగకుండా ఉండగలిగితే కోరికలు కోరనట్టు. నీకు అవసరమైనవి అడిగితే అవసరం అడగవచ్చు, అది కోరిక కాదు. నియతం కురుకర్మత్వం కర్మజ్యాయో హకర్మణ శరీరయాత్రాపి చతేన ప్రసిద్ధేన కర్మణ. కొన్ని కొన్ని అవసరాలు అడగకపోతే శరీరమే నడవదు. ఊపిరి తీసుకోవాలని కోరుకోకపోతే శరీరం ఉంటుందా? ఫలహారం చేయకపోతే శరీరం ఉంటుందా? నిద్రపోకపోతే శరీరం ఉంటుందా? నీకేవి అవసరాలో అవి అడగవచ్చు. నువ్వు చేసి చెయ్యని వాడివి ఎప్పుడవుతావో తెలుసా? నువ్వు ఏది ఆలోచిస్తున్నా ధర్మం గురించి ఆలోచిస్తే, ఎప్పుడూ ఏవో మంచి పనుల గురించి నువ్వు ఆలోచిస్తూ, ఎప్పుడూ ఏదో మంచి చదువుతూ, ఎప్పుడూ ఏదో మంచి చెయ్యాలని తాపత్రయపడుతూ, నువ్వు ఆ మంచి పని ఏ స్వార్థం లేకుండా చేసుకుంటూ వెళ్ళిపోతే నువ్వు చేసినదంతా ధర్మం తప్ప నిన్ను అంటుకోదది. సరికదా? ఇంతకు ముందున్న కట్లు విడిపోతాయి. మీకు తేలికగా అర్థం అవ్వాలంటే నేను ఒక్క మాట చెప్తాను. ఒక తాడు తీసుకొచ్చి నేను ఇలా తిప్పేశాను అనుకోండి, కట్టేశాను దీన్ని. ఇప్పుడు ఈ తాడు ఇలా తిప్పేశాను అనుకోండి, విప్పేశాను.
ఏ స్వార్థం లేకుండా కేవలము ధర్మాన్ని ఆలోచిస్తున్నాడు అనుకోండి. దేవీ నవరాత్రులు వస్తున్నాయి, ఎంత బాగా చేద్దాం, మొదటి రోజు ఏం చేద్దాం, రెండో రోజు ఏం చేద్దాం, ఎంతమందిని కలుపుకుందాం, ఎంత బాగా పూజ చేద్దాం, అమ్మవారు సంతోషించేటట్టు చండీ హోమం ఎట్లా చేద్దాం, మాదీ ఫలం చుక్క వేయడం కాదు, మాదీ ఫలాలు ఎక్కడ దొరుకుతాయి, మాదీ ఫలం తీసుకొచ్చి హోమంలో అధ్యాయానికి ఎట్లా వేద్దాం, మహాపూర్ణాహుతి ఎంత బాగా చేద్దాం, ఇవన్నీ ఏవో ఆలోచిస్తున్నాడు. ఇవన్నీ నీకు కట్లు విడిపోవడానికి కారణమవుతాయి. ధార్మికంగా నువ్వు బ్రతికినది ఏదుందో, అవసరాల కోసము నువ్వు అడిగినది ఏదుందో, అభ్యున్నతి కోసం ఈ గుణములతో నువ్వు సమాజానికి పనికి రావడానికి పెరిగినది ఏదుందో అదేది నువ్వు వృద్ధిలోకి రావడానికి అడ్డు కాదు. నీకు బాగా చదువుంది, నిన్ను పాడు చేయదు. బాగా డబ్బుంది, నిన్ను పాడు చేయదు. అధికారం ఉన్నది, నిన్ను పాడు చేయదు. పాండిత్యం ఉన్నది, నిన్ను పాడు చేయదు. ఎందుకంటే నీకేది ఉన్నదో అది నిన్ను ఇతరులకు హితమునకు పనికి రావాలని నువ్వు కోరుకున్నంతసేపు, నువ్వు అట్లా ఆలోచించినంతసేపు అది నీ వృద్ధికి కారణమవుతుంది, కర్మపాశములు విడిపోవడానికి కారణమవుతుంది తప్ప అది ఇంకా ఇంకా నిన్ను బంధించడానికి కారణం కాదు. నాకు అటువంటి జీవనం కావాలి. దానికి భక్తి అని పేరు. భక్తి అంటే పూజామందిరంలోకి వెళ్ళి పూజ చెయ్యవద్దని నేను అంటలేదు, పూజ చెయ్యాలి. కానీ భగవంతుడికి నిజమైన పూజ అన్న మాటకు అర్థం ఏమిటంటే భగవంతుడు సంతోషించినట్లు బ్రతికానా అన్నది గొప్ప పూజ. మీకు ఒక్క ఉదాహరణ చెప్తా. ఒక యజమాని దగ్గర ఇద్దరు సేవకులు ఉన్నారు. ఒక సేవకుడు ఎప్పుడు ఆవులకి గడ్డి తీసుకొచ్చి గడ్డేసి పేడెత్తి ఆవులకి వేడ పట్టున పాలు పితికి దూడల్ని విడిచిపెట్టి దూడల్ని విప్పి పొలంలోకి పంపి తీసుకొచ్చి కొయ్య కట్టి ఆ పొలం అంతా బాగు చేసుకుని ఇల్లంతా తుడిచి పని చేస్తుంటాడు. ఒక ఆయన యజమాని దగ్గర కూర్చుని యజమానిని అదే పనిగా పొగిడి యజమానికి దండ కట్టి యజమాని మెళ్ళో వేసి చేస్తూ ఉంటాడు. ఒకరోజు సాయంకాలం ఈ పొగుడుతున్న ఆయన అబ్బో అద్భుతంగా పొగిడాడు. పొగిడితే ఆ యజమాని ఈ రెండో సేవకుడిని పిలిచి, ఒరే నువ్వు ఇలారా, విను చూడు ఎలా పొగుడుతున్నాడో నన్ను చక్కగా, ఎంత బాగా పొగిడాడో అన్నాడు. అయ్యా పొగడ్డానికి సమయం వాడికి ఉంది, వినడానికి సమయం మీకుంది, కానీ నాకు సమయం లేదు, అవతల దూడలకి పాలు కొదలాలి, నేను దూడలను వదిలిపెడుతున్నాను, పాలు తీస్తున్నాను, నేను రానన్నాడు. యజమాని బుద్ధున్నవాడైతే ఏమంటాడు, వీడు రా సేవకుడు అంటే నా కోసం పనిచేస్తున్నాడు, నిస్వార్థంగా నేను చెప్పినట్లు వాడు బ్రతుకుతున్నాడు. వీడు కబుర్లు ఒకటే, చేసేది లేదు. ఈశ్వరుడు కబుర్లు ఒకటే కాదు కోరేది, కార్యక్షేత్రమునందలా చేయడాన్ని కోరుకుంటాడు. నువ్వు అలా నిలబడగలగాలి, ఆదర్శంగా బ్రతకగలగాలి, అలా ప్రవర్తించగలగాలి, అది ఈశ్వరుడు కోరుతాడు. అప్పుడు యజమాని ఆ పాలేరుని చూపించి, ఒరే నువ్వు కూడా అలా నేర్చుకో అని పంపించేస్తాడు. అట్లా భగవంతుడు చెప్పినట్టు బ్రతికినదేదో అది భక్తి. అలా బ్రతికిన వాడికి పూజామందిరంలో కాదు భగవంతుడు, లోకమునందు లోకేశ్వరుడు, విశ్వమునందు విశ్వనాథుడు కనపడతాడు. వాడు పూజామందిరంలో చచ్చిపోవాలని కోరుకోడు, నేను చనిపోయినది పూజామందిరం అంటాడు.
వాడి జీవితం అంత గొప్పగా ఉంటుంది. భగవంతుడి పాదాల మీద తీసిన పువ్వుని కళ్ళకద్దుకుని తల మీద పెట్టుకున్నట్టు ఆయన చెప్పిన మాటలు, ఆయన జీవన విధానం, ఆయన వెళ్ళిపోయిన తరువాత కూడా చెప్పుకుని అలా బ్రతకండని చెప్పుకుంటారు. అది మనిషి జీవితానికి సార్థక్యం. అట్లా బ్రతుకు. దానికోసం ఈ ఎనిమిది గుణములను తెలుసుకుని అనుష్ఠించు అని గౌతమ మహర్షి చెప్పారు. ఈ ఎనిమిది తెలుసుకోకపోయినా, అనుష్ఠించే ప్రయత్నం చేయకపోయినా మనుష్య జన్మ ఎక్కడో తడబడుతోందని గుర్తు. ఇవి తెలుసుకోసుమా, నీ అభ్యున్నతి కోసమే చెప్తున్నానని మంచి మాటలు ఋషి చెప్పారు. నన్ను ఇక్కడికి ఆహ్వానించినప్పుడు ఇటువంటి పందాలో ఉండే విషయం ఏదైనా చెప్పమని నన్ను నిర్వాహకులు కోరిన కారణం చేత ఇంత మంచి విషయం వాళ్ళు అడిగారు. నా శక్తి మేరకు, నాకు తెలిసినంత మేరకు, నేను చెప్పగలిగినంత మేరకు తప్పకుండా చెప్పే ప్రయత్నం చేద్దామని ప్రేమతో వచ్చాను, చెప్పాను. నిజంగా మీ అందరూ చూపించినటువంటి ప్రేమ నాకు ఎప్పటికీ జ్ఞాపకం ఉండిపోతుంది. ప్రత్యేకించి ఆ శ్రీహరికోటలో ఉన్నటువంటి షార్ అంతరిక్ష కేంద్రం, అక్కడ ఉపగ్రహాల ప్రయోగం, వాళ్ళందరూ కూడా ఏదో చాలా కాలం తర్వాత వాళ్ళ ఇంట్లో పెద్దన్న గారో బాబాయ్ గారో పినతండ్రి గారో వస్తే మేనమామో ఎంత సంతోషపడిపోతారో అట్లా ప్రతి ఉద్యోగి ఇంతంత ముఖాలు చేసుకొని, ఆ అధికారులు వాళ్ళు అంతంత అధికారులైనా, అంతంత విజ్ఞానం ఉన్నవాళ్ళైనా అంత వినయంతో అంత ప్రేమతో వాళ్ళు నన్ను ఇంత ఆదరించి అవన్నీ చూపించి నన్ను ఇంత ప్రేమగా చూసి, ఆయన ఎవరో పాపం రోజు పూట పూట వేళపట్టున భోజనం తీసుకొచ్చి ఇంత ప్రేమగా చూసిన మీ అందరి యొక్క వాత్సల్యం, ఆ ప్రేమ నాకు ఎప్పటికీ జ్ఞాపకం ఉండిపోతాయి. భగవంతుడు తన నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముల చేత మన అందరినీ అనుగ్రహించాలని, భారతదేశం పురోగమించడానికి ప్రపంచంలోనే అత్యుత్తమమైన దేశంగా అంతరిక్ష శాస్త్రంలో ప్రథమ స్థానంలో నిలబడడానికి కావలసిన శక్తియుక్తులను శాస్త్రవేత్తలకి భగవంతుడు బుద్ధి వైభవంగా కటాక్షించాలని, అక్కడ పనిచేసే ఏ ఒక్క ఉద్యోగికి చిన్న ప్రమాదం జరగకుండా అంత కఠినమైన పరీక్షలకి వాళ్ళు లోబడి అంత గొప్ప పనులు చేసి దేశాన్ని గర్వపడేలా చేస్తున్నారు. మనం పంచాంగం దగ్గర పెట్టుకున్నప్పుడు ఒక్క పండగే ఉంటుంది. మహా అయితే మన కుటుంబానికి ఓ పండగ వస్తుంది. ఓ కొడుకు పుట్టినప్పుడో, కూతురు పుట్టినప్పుడో, మనవడు పుట్టినప్పుడో, మనవరాలు పుట్టినప్పుడో ఇంకో పండగ వస్తుంది. కానీ దేశానికంతటికి స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ వివక్ష లేకుండా యావత్ భారతం చేసుకునే పండగని సృష్టించగలిగిన శక్తి ఒక్క శ్రీహరికోటకే ఉంది.
ఒక్క ఉపగ్రహం, ఒక్క చంద్రయాన్ అంతరిక్షంలోకి దూసుకుపోయినప్పుడు దేశాధ్యక్షుడు, ప్రధానమంత్రి కూడా తమ తమ స్థానాల్లోంచి నిలబడి కరతాళధ్వనులతో, ఆనంద భాష్పాలతో స్వాగతించి శాస్త్రవేత్తల్ని కౌగిలించుకొని భారతదేశ ప్రజలందరూ వాళ్ళే ఆ ఆనందాన్ని పొందేసి అబ్బా శ్రీహరికోట ఏమి మా శాస్త్రవేత్తలు అంటారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రయోగశాల, ఇక్కడ జరిగేటటువంటి కార్యదక్షత, ఇక్కడ ఉండేటటువంటి కఠోర పరిశ్రమ ఈ దేశానికి ఒక కొత్త పండగనే కల్పించగలదు, దేశాన్ని అంత అభివృద్ధిలో నిలబెట్టగలదు. కాబట్టి నేను త్రికరణ శుద్ధిగా భగవంతుని పాదములకు నమస్కరించేది ఏది అంటే, కించిత్ ప్రమాదం లేకుండా వాళ్ళు ఈ కర్తవ్యాన్ని హాయిగా సంతోషంగా చెయ్యాలి. ఆ జగన్మాత బుద్ధిస్వరూపిణి కనుక వాళ్ళ బుద్ధిని ప్రచోదనం చేసి ఏది ఎప్పుడు చెయ్యాలో అది అంత చక్కగా చేసి ఇంకా ఎంతో ఖ్యాతి దేశానికి వచ్చేటట్టుగా అంతరిక్ష శాస్త్రంలో పురోగమించి సతీష్ ధావన్ గారు, అట్లాగే అబ్దుల్ కలాం గారు, ఆ విక్రమ్ సారాభాయ్ గారు, వీళ్ళందరూ కూడా దివి నుంచి ఆనందపడిపోయేటట్టుగా ఈ దేశం అభివృద్ధి పదంలోకి వచ్చేటట్టు అనుగ్రహించమని, అందరం సంతోషంగా ఉండి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళగా బ్రతికి ఏ కష్టాలు ఆపదలు లేకుండా శాంతియుతంగా జీవించగలిగిన శక్తిని భగవంతుడు తన నిర్హేతుక కృపావటి కటాక్ష వీక్షణముల చేత కృపచేయుగాక అని ప్రార్థన చేస్తూ వేరొక్కసారి మీ అందరికీ నా శుభాభినందనలు తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.